వైసీపీ MLC Ananthababu అరాచకాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉంటే ఈరోజు వచ్చినటువంటి మరొక సంచలనమైనటువంటి విషయం, వైసీపీ MLC ఒక ప్రజాప్రతినిధి. మరి ఆ ప్రజాప్రతినిధి ఎంత బాధ్యతతో ఉండాలి, ఎంతటి జాగ్రత్తతో ఉండాలి అనేటువంటిది ఆయన ఉండాల్సినటువంటి లక్షణాలకు విరుద్ధంగా అతను వ్యవహరించినటువంటి తీరు చూస్తూ ఉంటే నిజంగా సమాజం సిగ్గుపడుతూ ఉంది, ప్రజాస్వామ్యం సిగ్గుపడుతూ ఉంది. ఒక ప్రజాప్రతినిధిగా ప్రజాస్వామ్యంలో ఉండాల్సినటువంటి వ్యక్తి కాదు అని చెప్పని నిరూపణ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. వైసీపీ MLC Ananthababu ఒక మహిళతో వీడియో కాల్లో మాట్లాడుతూ అతని ప్రైవేట్ పార్ట్స్ను చూయించి ఆ మహిళకి కిస్సులు ఇస్తున్నటువంటి దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. మరి ఆ ప్రైవేట్ పార్ట్స్ చూయించినటువంటి సమయంలో ఆ మహిళ ఇతని అరాచకాలు, ఇతని యొక్క బాధ తట్టుకోలేక, ఇతని టార్చర్ తట్టుకోలేక ఆ వీడియోని బయటపెట్టినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఇతను వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు గతంలో ఎవరైతే సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక డ్రైవర్ని అత్యంత కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తి ఈ వైసీపీ MLC Ananthababu. మరి అదేవిధంగా ఇతని మీద గంజాయి సరఫరా చేస్తారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా మైనింగ్ మాఫియా డాన్గా ఉన్నాయి, రంగురాళ్ళు డాన్గా అతని పేరు ప్రస్తావన ఉంది. అదేవిధంగా అనేక మంది మహిళలని వేధించారు, అనేక మంది మహిళలతో అతను అత్యంత క్రూరంగా, అత్యంత అన్యాయంగా వ్యవహరించాడు అనేటువంటిది ఆరోపణలు ఉన్నాయి. మరి అటువంటి అనంతబాబు ఒక్కసారి ఆ వీడియోని ప్రైవేట్ పార్ట్స్ వరకు మేము వేయటానికి వేయదలుచుకోలేదు కాబట్టి ఆ వీడియోను మాత్రం మీకు ప్రజెంట్ చేస్తున్నాం. ఒకసారి ఆ వీడియోని క్లియర్గా దాన్ని ప్రజెంట్ చేయండి. ఆ వీడియోని అనంతబాబు ఆ మహిళతో మాట్లాడినటువంటి, ఆ మహిళతో మాట్లాడుతూ ఆ ఆడియో కూడా వేయదలుచుకోలేదు. ఆ ఆడియో కూడా అత్యంత జుగుప్సాకరంగా ఉన్నటువంటి ఆడియో. అతను వైసీపీ MLC Ananthababu dirty fellows అనమాట. వీళ్ళందరూ కూడా ఎంత డర్టీ ఫెలోస్గా ఉన్నారు అని అంటే అతను వీడియో కాల్ మాట్లాడుతూ ఆ వీడియో కాల్లో అతను చూస్తున్నాం మనం, అతను ముద్దులు పెడుతున్నటువంటి దృశ్యాలను చూస్తున్నాం. తర్వాత అనంతరం అతను ప్రైవేట్ పార్ట్స్ని ప్యాంటు ఊడదీసి సిగ్గు శరము అనేటువంటిది లేకుండా వీడియో కాల్ అంటే నిజంగా ఈ ఫోన్లకు గనికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటే ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా భరతం పట్టేటువంటి పరిస్థితి ఉండేది. మరి ఆ వీడియోల్లో అతను అవతల మహిళతో అత్యంత నీచంగా, అత్యంత జుగుప్సాకరంగా అతను వ్యవహరించినటువంటి విధానంతో ఆ మహిళ ఈ వీడియోని బయట పెట్టడం జరిగింది. ఆ మహిళ వీడియోని బయట పెట్టిన తర్వాత ఇప్పుడు ఆ వీడియో మహా న్యూస్కి ఎక్స్క్లూజివ్గా ఆ మహిళ తరపు ఎవరైతే బంధువులు ఉన్నారో లేదా ఆ మహిళ తరపు వారు మహా న్యూస్కి ఎక్స్క్లూజివ్గా పంపించడం జరిగింది. అది మనం ఎవరైతే వైసీపీ MLC Ananthababu గతంలో మనం చూస్తే ఎంపీ మాధవ్ ఇటువంటి అత్యంత ఒక జుగుప్సాకరమైనటువంటి అత్యంత నీచమైనటువంటి పనిచేసి ఆ రోజు మాధవ్ దేశంలోనే ఒక ఎంపీగా ఉండి దేశంలోనే ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్టలను మంటగలిపినటువంటి వ్యక్తి ఆ రోజు మాధవ్ ఉంటే, ఈరోజు ఎవరైతే అనంతబాబు అదే స్థాయిలో అంటే వైఎస్ఆర్సీపీ ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్సీ ప్రతినిధిగా ఉండి అతను చేసినటువంటి అత్యంత నీచమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి ఈ వీడియో, అంటే ఆ వీడియో మొత్తాన్ని ప్లే చేయలేకపోతున్నాం. ప్లే చేయలేకపోవడానికంటే అసలు అది చూడటానికి కూడా అత్యంత నీచంగా ఉన్నటువంటి పరిస్థితి. ఉదయాన్నే నాకు ఆ వీడియో వస్తే ఆ వీడియో చూసి ఈరోజు ఇంత దరిద్రంగా స్టార్ట్ అయిందా ఏంటా అనేటువంటి ఒక బాధతో మొదలుపెట్టినటువంటి పరిస్థితి. కాకపోతే అది ప్రజానీకానికి తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది కాబట్టి మరి ఆ వీడియోకి సంబంధించినటువంటి దాన్ని టెలికాస్ట్ చేయడానికి, ఎడిటింగ్ చేయడానికి మా వీడియో ఎడిటర్స్ కానీ మా అవుట్పుట్ వాళ్ళు కానీ ఆ వీడియోని ఎడిట్ చేయడానికి సిగ్గుతో తలదించుకున్నటువంటి పరిస్థితి అయిపోయింది. అంత జుగుప్సాకరంగా అంతటి నీచంగా ఆ వీడియోని అతను అవతల మహిళకి ఈ రకంగా అతను చూయించినటువంటి పరిస్థితి. మరి ఇటువంటి అనంతబాబు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, ఎమ్మెల్సీ. అతని మీద అతను మర్డర్ చేసినా కానీ అతన్ని కాపాడటానికి అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరూ కూడా అతన్ని కాపాడేటువంటి ప్రయత్నం చేయటం. మరి అటువంటి కాపాడేటువంటి నాయకులందరూ కూడా మరి అటువంటి ఎమ్మెల్సీని అత్యంత అద్భుతంగా అతన్ని నాయకత్వాన్ని బలపరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టుకొని అతనితో ఊరేగటం. మరి ఇవన్నీ చూస్తున్నటువంటి సందర్భంలో మరి అతనికి ఇచ్చినటువంటి ధైర్యం, ఒక మర్డర్ కేసులో ఉన్నటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసిన తర్వాత అతను ఇకన అతని అరాచకాలకి ఇంకా ఎక్కడ అడ్డు అదుపు ఉంటుంది, అందుకని అతను విస్తృతమైనటువంటి అరాచకాలకి పాల్పడ్డారనేటువంటిది. అతని మీద వస్తున్నటువంటి అనేక ఫిర్యాదులు చూస్తే ఒక మహిళ, అతను ఒక ఉద్యోగి బయట అక్కడికి వచ్చి అతనికి లొంగలేదని చెప్పని ఆ ఉద్యోగిని అత్యంత విపరీతంగా టార్చర్ చేసి ఆ మహిళని వేధించి వెంటాడి ఆ మహిళని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసినటువంటి పరిస్థితి. మరొక ఎవరైతే మహిళని లొంగ తీసుకొని అతను ఆ కుటుంబాన్ని చిన్నావన్నం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా అతని మీద ఉన్నటువంటి ఎలిగేషన్స్. అదేవిధంగా చాలామంది మహిళలతో అతను అత్యంత అసభ్యకరంగా, అతనికి లొంగితే ఒక రకంగా, లొంగకపోతే ఇంకొక రకంగా అతను దుర్మార్గాలు చేశాడు, అతను అరాచకాలు చేశాడు అనేటువంటిది కూడా చాలా నీచమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడ్డాడు అనేటువంటిది కూడా ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి అంశాలు. అతని మీద ఒకటి కాదు 10 ఆరోపణలు ఉన్నాయి. 10 ఆరోపణలు అంటే ఎవరైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అత్యంత కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేయటం, అదేవిధంగా గంజాయి స్మగ్లింగ్లో ఆరోపణలు, అదేవిధంగా ఉమెన్ ట్రాఫికింగు, వాటితో పాటు రంగురాళ్ల స్మగ్లింగు, ఇదే కాకుండా అనేక మంది అతను చేస్తున్నటువంటి అరాచకాలకు అడ్డు వస్తే హత్యలు చేయటం, అక్కడ ఉన్నటువంటి ఒక వాటర్ ఫాల్స్ ఉంటే ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి రమ్మని చెప్పి అక్కడ పిలిచి అక్కడి నుంచి కిందకు తోసేసి చంపాడు అనేటువంటిది కూడా అతని మీద ఉన్నటువంటి బలమైనటువంటి ఆరోపణలు. మరి ఆ విధంగా వాటర్ ఫాల్స్లో చంపాడు అనేటువంటిది, వీటితో పాటు అతను చేపల చెరువుల ఆక్రమణ, మైనింగ్ ఆక్రమణలు, వీటితో పాటు ఎక్కడైతే ఆ ట్రైబల్కి సంబంధించినటువంటి ల్యాండ్స్ వాటన్నిటిని ఆక్రమించటం, కుల ధృవీకరణ సర్టిఫికేట్ అతను స్వయంగా క్యాస్ట్ మార్చుకొని ఎస్సీగా క్యాస్ట్ పెట్టుకొని అతను ఆ రకమైనటువంటి దీనికి పాల్పడ్డాడనేటువంటిది కూడా అతని మీద కేసు నమోదయ్యి ఉంది. ఇలాంటివి చెప్తా పోతే చాలా అభియోగాలు, చాలా ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తి ఈ MLC Ananthababu. మరి MLC Ananthababu అరాచకాలు అడ్డు అదుపు లేనటువంటి దానికి వైఎస్ఆర్సీపీ పార్టీ సపోర్ట్ చేయటం, వైఎస్ఆర్సీపీ పార్టీ అండదండలే ప్రధాన కారణంగా తెలుస్తుంది. ఈరోజు ఆ వీడియో చూసినట్లయితే ఆ వీడియోని ఒకసారి మళ్ళీ ఫుల్ వీడియోని ఒకసారి ప్లే చేయండి. పీసీఆర్ ఒకసారి ఆ ఫుల్ వీడియోని ప్లే చేయండి. బట్ ఆ వీడియోలో ఎటువంటి పరిస్థితుల్లో ఆ ప్రైవేట్ పార్ట్స్ని మాత్రం బయటకు చూపించొద్దు. సాంగ్ వచ్చింది,
సుప్పిని సుద్ద పూసని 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 సుప్పిని సుద్ద పూసని.
రైట్. ఇదే అంశంలో మనం చూసినట్లయితే ఇటీవల కాలంలో వస్తున్నటువంటి అనేకమైనటువంటి సంచలనమైనటువంటి అంశాలు. ఒకటి, ఇప్పుడు విజయసాయిరెడ్డికి సంబంధించి ఎవరైతే శాంతి భర్త నా భార్యకి జరిగినటువంటి, మా భార్యకి పుట్టినటువంటి బిడ్డకి తండ్రి ఎవరో తేల్చాలి, DNA test నిర్వహించాలి అని చెప్పని అతను విజయసాయిరెడ్డి మీద మదన్ మోహన్ ఫిర్యాదు చేయటం, మరి అదొక అంశం. అంటే అది పెద్ద DNA test చేయాలని అదొక పెద్ద వివాదమైనటువంటి అంశం. అతను ఎంపీ, రాజ్యసభ సభ్యుడు. అలాగే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసు, అతనికి సంబంధించి అతని భార్య, అతని కుమార్తెలు అతని ఇంటి మీద దాడి చేసి ఈ రకమైనటువంటి అసాంఘికంగా అతను వేరే ఒక మహిళతో అతను అక్రమ సంబంధంతో ఉన్నారని చెప్పని వాళ్ళ ఇంట్లో వివాదం, అది అందరూ చూశారు. ఎంతటి ఒక ఎవరైతే మాధురి శాంతి మధ్య జరిగినటువంటి ఆ వివాదాన్ని అందరం చూసాం. ఎంత సమాజం సిగ్గుపడే విధంగా మరి వాళ్ళు ఆ రకంగా బహిర్గతంగానే వాళ్ళు మాట్లాడినటువంటి అన్నీ కూడా చూసాం. అసలు సమాజం ఎటు పోతుంది? వాళ్ళిద్దరు భార్యాభర్తలు అయి ఉంటే ఇంకొక ఆవిడ వచ్చి వాళ్ళ ఇంట్లో ఉండి మేమిద్దరం కలిసి ఉంటాం, మేమిద్దరం జీవనం సాగిస్తున్నాం, మేమిద్దరం కలిసే ఉంటామని చెప్పినటువంటి దృశ్యాలని చూసి నిజంగా సమాజం ఎటుపోతుంది అనేటువంటి సిగ్గుతో తలదించుకున్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి ఉన్నప్పుడు మరి అదేవిధంగా మరొక అంశాలు ఇలాంటివి గతంలో చూసినట్లయితే అంబటి రాంబాబు గారు వాళ్ళు ఆయన సంబంధించినటువంటి అలాంటివి, ఇలా అనేకమైనటువంటి మాధవ్ సంబంధించినటువంటి వీడియో అలాంటి వీడియో అయితే వైరల్ అయిందో దానికంటే కూడా ఇది ఇప్పుడు వాళ్ళ సుబ్రహ్మణ్యం ఎవరైతే అనంతబాబుకు సంబంధించిన వీడియో అత్యంత నీచంగా ఉన్నటువంటి వీడియో అయిపోయింది. మరి అలాంటి ఆ వీడియోని అతను ఇచ్చేశారు. మరి వీటితో పాటు ఇక అలాంటివి ఇప్పుడు ఎన్నో ఎన్నో వస్తూ ఉన్నటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇక వీటన్నిటిని మనము అలాంటి పరిస్థితి చూస్తే గతంలో Telugu Desam party blue media blue అని చెప్పని విమర్శించినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి వాళ్ళు చూస్తే ఈ రకమైనటువంటి బ్లూ ఫిల్మ్స్, బ్లూ దందాలు, బ్లూ వ్యవహారం ఏంటి అనేటువంటి దానితో సమాజం సిగ్గుపడే విధంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. నిజంగా ఈ వీడియోని కనుక బయటికి సమాజంలో కనుక వదిలితే అనంతబాబుని ప్రజలు కొట్టి కొట్టి చంపుతారు, ప్రజలు కొట్టి కొట్టి చంపేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏంటి అసలు ఈ దుర్మార్గాలు ఏంటి, ఏంటి ఈ పరిస్థితులు ఏంటి, ఏంది ఈ అరాచకాలు ఏంటి అనేటువంటి దానికి అసలు అంతూ పొంతు లేనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. ఎంతటి నీచమైనటువంటి పరిస్థితి అంటే ఆ మహిళ తట్టుకోలేక, యువతి, మహిళ కూడా కాదు యువతి, ఇతని యొక్క అరాచకాలు తట్టుకోలేక, ఇతను చేస్తున్నటువంటి దృశ్యాలు తట్టుకోలేక, ఇతను చేస్తున్నటువంటి ఆగడాలు తట్టుకోలేక ఆ వీడియోని బయటికి రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే ఎంతటి నీచానికి అతను పాల్పడ్డాడనేటువంటి దాన్ని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.